వద్దు.
వద్దా?
వేస్ట్.
ఎందుకు?
ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకు అర్థం. నాన్న భరిస్తాడు, అమ్మ అన్ని చూసుకుంటుంది. లవ్ గివ్ అని చెప్పని ఇల్లు వేసి పెట్టినాం అనుకో, అడవిలో ఆకులే తినాలి, ఆకులు. ఎన్ని రోజులు ఉంటుంది నీ అట్రాక్షన్? అమ్మాయి ఎన్ని రోజులు ఉంటుంది నీ దగ్గర? నీ జేబు గరం ఉన్నంత వరకు ఉంటుంది. ఆ తర్వాత జాడిచి దాంట్లో పోయి ఎక్కడో పడతావు.
అది ఇంకొకటి డబ్బున్నని పట్టుకుంటుంది అంట.
నువ్వు కాకపోతే నీ అయ్యా. ఏమనుకోకు పాప.
వెనుక పాప ఉందా?
Love marriage the best, arrange marriage the best అన్నిటికీ. ఇగో ఇలాంటి పెద్దవాళ్ళు ఉన్నారా, ధైర్యానికైనా వచ్చి మాట్లాడతారు. నీకు ఏదైనా సమస్య వస్తే రారా.
వస్తారు వస్తారు.
కంపల్సరీ వస్తారు.
సో అంటే ఫైనల్గా అమ్మ నాన్నని రెస్పెక్ట్గా చూసుకోవాలా అంటారు.
అరేంజ్ మ్యారేజ్ ఒకటి, నాన్న ఎట్లా బతుకుతాడు, అమ్మకు బుక్కెడు అన్నం పెట్టండి. అతను ఏదైనా చేసి బతుకుతాడు, ఆఖరికి బిచ్చమైన అడుక్కొనైనా తింటాడు. కానీ అమ్మను మాత్రం వదలకండి.
ఓకే.
నేను నిజంగా చెప్తున్నా, 9 నెలలు మోసి నొప్పులతోటి బాధపడి కానీ పెంచి పాలిచ్చి నా ఎత్తు చేస్తుంది. అమ్మ అంటే ఏమనుకున్నారయ్యా, దేవుడు పుట్టలేక అమ్మనిచ్చిండు.
అంటే దేవుడితో సమానం అమ్మ నాన్న.
ఆ దేవుడు కూడా ఒక ఆడదానికే పుట్టిండు. నాకు తెలిసింది చెప్పినా బాబాయ్, నన్ను కుర్చీ తాత అంటారు. ప్రపంచం గుర్తుపట్టింది ఈ కుర్చీని. మంచి మంచోళ్ళకు నేనంటే ఉచ్చ.
మడత పెట్టేసి
నా ఎదురుగా ఎవడు తప్పు చేసినా వదలా, మడత పెడతా. అవసరం అనుకుంటే ఇగో దీంతో ఊరేస్తా. జైలు పోయినా bed food free. All the best always ఉంటా.
Okay, thank you, thank you.
ఉంటా.